Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఓడితే బీఆర్ఎస్కు భవిష్యత్తు లేనట్టేనా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ గురించి నేను డిస్కస్ చేయబోతా ఉన్నా. ఇక్కడ మనం చూసినట్లయితే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో చాలా కీలకంగా మారింది. ఎందుకంటే బీహార్ ఏ స్థాయిలో మొత్తం దేశవ్యాప్తంగా గేమ్ చేంజర్ కాబోతుంది బీహార్ ఎన్నిక అనే చర్చ జరిగిందో, ఎట్ the same time తెలంగాణలో, తెలంగాణ రాజకీయాల్లో జూబ్లీ హిల్స్ ఫలితం కూడా ఒక గేమ్ చేంజర్ కాబోతుందని చర్చ జరిగింది. అది తమ సొంత సీటే కాబట్టి బీఆర్ఎస్ అందరికంటే ముందుగా అలర్ట్ అయి మాగంటి గోపీనాథ్ వైఫ్ని అక్కడ అభ్యర్థిగా ప్రకటించింది. కొంత లేటుగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ నవీన్ యాదవ్ను ప్రకటించింది. వాళ్ళకంటే చాలా లేటుగా అసలు పోటీలో ఉంటుందా లేదా అనుకున్న బీజేపీ లాస్ట్ మినిట్లో లంకాల దీపక్కు టికెట్ ఇచ్చే ప్రయత్నం చేసింది. సో హోరా హోరీగా ఈ ఎన్నిక జరిగింది. మొత్తం వన్ సైడ్గా బీఆర్ఎస్ తరపున ఈ బాధ్యతను అటు కేసీఆర్ బయటికి రాకుండా ఆయన బిడ్డైన కేటీఆర్, అదేవిధంగా అల్లుడు హరీష్ రావుని ఎత్తికెత్తుకునే ప్రయత్నం చేశారు. ఇక కాంగ్రెస్ వైపు నుంచి చూసినట్టే మొత్తం రేవంత్ రెడ్డి సోలో ఫైట్ చేశారు. మొత్తం ఆ ప్రచార బాధ్యతను తన నెత్తిన పెట్టుకున్నారు రేవంత్ రెడ్డి. సో మొత్తానికైతే బీజేపీ బండి సంజయ్ లాస్ట్లో ఒక 2 డేస్ హడావిడి చేసినా అంత ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది అనేది ఒక చర్చ. బండి సంజయ్ కారణంగా ఆయన ఓట్లు చీలిక తీసుకొస్తారా అనే ఒక చర్చ అయితే జరిగింది. సో ఇటు ఎగ్జిట్ పోల్స్ చూస్తే మొత్తం కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అంతా కూడా వన్ సైడే కాంగ్రెస్కి ఎడ్జ్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ ఈ ఉప ఎన్నిక నిజంగానే బీఆర్ఎస్ను డైలమాలో పడేయబోతుందా అంటే డైలమాలో కాదు, పూర్తిగా డిఫెన్స్లో పడేయబోతా ఉంది. ఎందుకంటే ఈ ఉప ఎన్నిక మీద కేసీఆర్ అంటే టీం చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఈ ఉప ఎన్నిక తమ ఫేట్ మారుస్తుందని అంచనాలు వేశారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు, ఆ పరిస్థితి కనిపించట్లా కనుచూపు మేరలో. మనం ఒకే ఒక ఓటమి కేసీఆర్ని పూర్తిగా కుంగదీసేసింది. చాలామంది చెప్తూ ఉంటారు రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, రాజకీయాల్లో ఏదైతే ఆత్మహత్యలే ఉంటాయి, హత్యలే ఉండవు అని. అదే పెద్దవాళ్ళు ఇంకో మాట కూడా చెప్తారు, విజయానికి తండ్రులు చాలామంది ఉంటారు, అపజయాన్ని ఓన్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు అని. సో అలా కేసీఆర్ ఒకే ఒక ఓటమి, అధికారంలో ఉంటే తానంత తోడు లేడంటాడు. ఆఖరికి ఆయన తెలంగాణలో ఏ పంటలు పండించాలని డిసైడ్ చేసే వ్యవసాయ శాస్త్రవేత్త అవతారం దగ్గర నుంచి ఆయనే ప్రాజెక్టులు, కాళేశ్వరం కూలిపోయే కాళేశ్వరం కట్టిన ప్రాజెక్టుల దాకా ఆయనే ఇంజనీర్గా కూడా వ్యవహరిస్తారు. ఎవ్వడి మాట వినడు ఆయన. సో అధికారంలో ఉంటే అంత పొగరుతో ఉంటారు, అంత అహంకారం చూపిస్తూ ఉంటారు కేసీఆర్. అదే ఆ అధికారాన్ని కోల్పోతే ఒకే ఒక్క ఓటమి కేసీఆర్ని ఈరోజు ఏ స్థాయిలో కొంగదీసిందో మనం చూసాం. బట్ ఈయన తన గురువైన చంద్రబాబు నాయుడు అన్నా కంపేర్ చేసుకోవాలి. అధికారంలో ఉన్నా, అధికారంలో లేకపోయినా, ప్రతిపక్షంలో ఉన్నా, క్రైసిస్ ఉన్నా చంద్రబాబు నాయుడు ఎలా ఒకేలాగా ఉంటారు అనేది కొంత లెసన్ అన్నా నేర్చుకోవాల్సింది. అయితే ఇక్కడ కేసీఆర్ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో, 23 అసెంబ్లీ ఎన్నికల్లో తన అధికారాన్ని కోల్పోయారు. 10 ఏళ్ల పాటు తన తెలంగాణ సమాజం నెత్తిన పెట్టుకుని మోసింది. అలాంటి తెలంగాణ సమాజాన్ని ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ ఈరోజు దాని భవిష్యత్తును కూడా డైలమాలో పడేశారు. అసలు అది ఎగ్జిస్టెన్స్ ఉంటుందా లేదా అని ప్రభుత్వం కూడా, ఇంజనీర్లు కూడా, తలబండిన ఇంజనీర్లు కూడా చెప్పలేకపోతా ఉన్నారు. కేసీఆర్ అనే ఇంజనీర్ కట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ దగ్గర నుంచి మేడిగడ్డ కుంగుబాటు దాకా అసలు ఇవన్నీ చెప్పుకోవడం కూడా చాలా తక్కువ. ఫోన్ ట్యాపింగ్, తన ఇంట్లో సొంత బిడ్డ భర్త అయిన అనిల్ ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారు అంటే మనం ఇది ఇది ఇంకా అరాచకం. దీనికన్నా ఇంకా ఏది పీక్లో వాళ్ళ గురించి చెప్పుకోవడానికి కూడా లేదు. ఇలాంటి అరాచకాలు ఎన్నో ఎన్నెన్నో. సరే, అవన్నీ ప్రభుత్వం బయటికి తీస్తుందా, కేసీఆర్ మీద కేసులు పెడుతుందా లేదా, సిబిఐకి ఇచ్చి బీజేపీ చేతుల్లో పెట్టిందా, ఇవంతా డిస్కషన్ వేరే. కానీ 23 ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత కేసీఆర్ పూర్తిగా డిఫెన్స్లో పడ్డారు. అలా ఓడిపోయాడో లేదో, ఇలా కనీసం 10 ఏళ్ళు తన సీఎంగా ఉంచిన తెలంగాణ ప్రజలకు కూడా ఆయన కృతజ్ఞత చెప్పలేదు, గ్రాటిట్యూడ్ చూపించలేదు. తన కారు ఎక్కడైతే ఓడిపోయాయనుకున్నారో అక్కడే తన కారు ఆపేసి తన భద్రతా బలగాలను వెనక్కి పంపించేశారు. తానే స్వయంగా వెళ్ళి గవర్నర్కి లేఖ ఇవ్వాల్సింటే తన ఓఎస్డీతోనే ఆ లేఖని గవర్నర్కి పంపించి రాజ్భవన్కి పంపించడం జరిగింది. అలా తెలంగాణ సమాజాన్ని కూడా ఆయన అవమానించాడు. అన్ని తెలంగాణ సమాజం ఆయన ఎమ్మెల్యేగా గెలిపించింది, పార్టీని ఓడించిన అయినా సరే ఇప్పటిదాకా తాను ఎమ్మెల్యేగా వెళ్ళకపోతే అనర్హత వేటు పడుతుందనే భయంతో ఒకసారి వెళ్ళారు, సంతకం చేసి వచ్చారు. కానీ ఇప్పటిదాకా ఆయన అసెంబ్లీకి గడపే దొక్కలేదు. సో అలా కేసీఆర్ వ్యవహరిస్తున్న తీరు ప్రతిపక్ష నేతగా ఉండి తెలంగాణ సమాజమే కాదు ఆయన పక్కన ఉన్న నేతలను కూడా నివ్వెరపోయేలాగా చేస్తూ ఉంది. సరే, ఇదంతా పక్కన పెడదాం. ఈరోజు ఒకే ఒక్క ఓటమి కేసీఆర్ నిజంగానే డైలమాలో పడేసింది, షాక్ గురి చేసింది. ఆ టెన్షన్లోనే ఆయన తుంటి విరగొట్టుకున్నారు కూడా పడి. సో అలాంటి కేసీఆర్ను రేవంత్ రెడ్డి పరామర్శించారు, చంద్రబాబు నాయుడు కూడా పరామర్శించారు. అయితే ఆ తర్వాత వాళ్ళ కూతురు కవిత అరెస్ట్ అయింది. అది నిజంగా ఆయనకు ఒక పెద్ద డ్రాబ్యాక్. తన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న కేసీఆర్కి తెలియకుండానే కవిత ఆ స్థాయిలో సౌత్ కింగ్ పిన్గా ఉన్నారంటే చిన్నపిల్లడి చెవుల్లో క్యాలీఫ్లవర్స్ పెట్టినట్టే, ఎవరు నమ్మరు కూడా అది. సరే, ఆమె కింద మీద పడి బయటికి తెప్పించారు. సో ఆమె అరెస్ట్ అయిన తర్వాత కొద్ది రోజులకే వచ్చిన ఎంపీ ఎలక్షన్స్లో అంతకుముందు కేసీఆర్ దగ్గర క్యూ కట్టారు ఎంపీలు, మేము పోటీ చేస్తామని ఎంపీ అభ్యర్థులు. కేసీఆర్ పోటీ చేయమన్నా కూడా కొంతమంది ఆయన పక్కనే బీఫామ్ పడేసి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. అలా ఎంపీ ఎలక్షన్స్లో కేసీఆర్ జీరోకు పడిపోయారు. పడిపోయిన తర్వాత అసలు ఆ పార్టీకి వాయిస్ లేదు. కవిత అరెస్టు, అసెంబ్లీలో అధికారం కోల్పోవడం, పార్లమెంట్ సీటు ఒక్కటి కూడా గెలుచుకోలేకపోవడం, ఆ లోక్సభలో కానీ ఎక్కడ రిప్రజెంటేషన్ లేకపోవడం, ఇవన్నీ కూడా మొత్తం ఆ పార్టీ భవిష్యత్తును కూడా డైలమాలో పడేశాయి. ఇక ఆ తర్వాత ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసెస్ కానీ, అదేవిధంగా కాళేశ్వరం సిబిఐకి అప్పగించిన విధానం కానీ, ఇక కేటీఆర్ మీద కేసులు కానీ, ఫార్ములా 1 రేస్లో ఆయన మీద నమోదైన కేసులు కానీ, ఇవన్నీ కూడా వెంటాడుతూ ఉన్నాయి బీఆర్ఎస్ను. ఈరోజు కనీసం కవితను అరెస్ట్ చేస్తే ఒక్క నేత కూడా వచ్చి దాన్ని ఖండించిన పాపాన్ని బోలా. కవిత ఈరోజు ఏకంగా తన తండ్రి మీద తిరుగుబాటు జెండా ఎగరేస్తే ఏ జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళు తప్ప ఒక్కరన్నా వచ్చి కేసీఆర్కి సపోర్ట్గా నిలబడలా. ఇది ఈరోజు బీఆర్ఎస్లో జరుగుతున్న ఒక అంతర్యుద్ధం. సో ఇలాంటి పరిస్థితుల్లో అసలు బీఆర్ఎస్ ఉంటుందా లేదా అనేది ఒక చర్చ. ఇటీవలే సీఎం రమేష్ లాంటి ఎంపీ కూడా చెప్పారు, బీజేపీలో అవసరమైతే పొత్తుకు లేకపోతే విలీనానికి కూడా సిద్ధంగా ఉంది బీఆర్ఎస్ అని చెప్పేసి ఆయన అంత పెద్ద సంచలనం లీక్ చేస్తే కేటీఆర్ ఎక్కడా కూడా దాన్ని ఖండించే ప్రయత్నం కూడా చేయలేదు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఉప ఎన్నిక ఒక అవకాశం.
బీఆర్ఎస్కి. తానేంటో తాను ప్రూవ్ చేసుకోవడానికి రేవంత్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత పోగు చేస్తున్నారు కాబట్టి ఆ వ్యతిరేకత తమకు కలిసి వస్తుందేమోనని ఆ జనం కూడా నమ్మడానికి ఇది ఒక అవకాశం. కానీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కేసీఆర్ ఎక్కడ కూడా బయటికి రాలా. మాగంటి గోపీనాథ్ చనిపోతే ఎక్కిళ్ళు పెట్టి ఏడ్చారు కన్నీళ్ళు వచ్చిందాక వెళ్ళి. కానీ ఆయన భార్యని అభ్యర్థిగా ప్రకటిస్తే ఒక్కరోజు కూడా ప్రచారానికి రాలేదు. కేటీఆర్ఏ మొత్తం పైనేసుకొని ప్రచారం చేసి ఈరోజు తీరా ఎగ్జిట్ పోల్స్ వచ్చే సమయానికి, ఉప ఎన్నిక జరిగే సమయానికి ఆయన గాయబైపోయారు, ఎక్కడున్నారో కూడా తెలియట్లేదు. సో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక మీద చాలా హోప్స్ ఉన్నాయి బీఆర్ఎస్లో, కొంతమంది కేసీఆర్ చుట్టూ ఉన్న వాళ్ళలో కానీ, కొంతమంది ఆయన నమ్మే వాళ్ళలో కానీ. ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో తాము గెలిస్తే రేవంత్ రెడ్డి మీద నెగిటివిటీని ఇంకా స్ప్రెడ్ చేయొచ్చు, అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అనే అంశాన్ని పూర్తిగా జనంలోకి తీసుకెళ్ళొచ్చు. ఇలా చాలా అంచనాలు వేశారు. అంటే బీఆర్ఎస్కి మళ్ళా జవసత్వాలు వస్తాయి. ఇలా అధికారంలో కాంగ్రెస్ ఉంటే ఆ సీటు తమ ఖాతాలో పట్టడం అనేది అదొక క్రెడిట్ అని కూడా బీఆర్ఎస్ భావించి అనేక రకాల ఈక్వేషన్స్, అనేక రకాల లెక్కలు కడుతూ వచ్చింది. కానీ ఈరోజు పూర్తి అంచనాలన్నీ వన్ సైడ్గా కాంగ్రెస్కే ఆ విక్టరీ రాబోతుందని చెప్తున్న పరిస్థితుల్లో ఇది జరిగితే ఆల్మోస్ట్ ఇక బీఆర్ఎస్ పూర్తిగా డ్యామేజ్ అయినట్లే, ఇక బీఆర్ఎస్ భవిష్యత్తు కూడా డైలమాలో పడ్డట్టే అని మనం అనుకోవచ్చు. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు కూడా రేవంత్తో టచ్లో ఉన్నారు, కొంతమంది ఆల్రెడీ వెళ్ళిపోయి ఉన్నారు. ఇక మిగతా రాజ్యసభ సభ్యులు ఒకరో ఇద్దరు ఉంటే వాళ్ళు కూడా వెళ్ళిపోయే అవకాశాలు అయితే బీజేపీలో కనిపిస్తూ ఉన్నాయి. ఇక బీజేపీతో పొత్తు అనే కంటే బీజేపీతో విలీనం దిశగానే బీఆర్ఎస్ వెళ్తుందనేది ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత జరగబోతుంది అనేది ఆ పార్టీలోనే కేసీఆర్ సన్నిహితుల్లోనే చర్చ నడుస్తూ ఉంది. Let's see మరి బీఆర్ఎస్ ప్రస్థానం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం తర్వాత ఎలా ఉండబోతుంది అనేది మనం చూడాల్సి ఉంది.